హాయ్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అవిసె గింజలతో ఒక జెల్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ జెల్ అయితే మనం జుట్టు ఊడిపోతే కొత్త జుట్టు రావడానికి, అలాగే చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చిన వారికి అది క్యూర్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే కొత్త బేబీ హెయిర్ రావడానికి బాగా ఇదైతే సహకరిస్తుంది. అంతేకాకుండా ముఖం మీద వచ్చిన మొటిమలు, వాటి వల్ల వచ్చిన నల్ల మచ్చలు కూడా తొలగిస్తుంది. మనమైతే ఇంకెందుకు ఆలస్యం, ఈ జెల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. నేను దీనికోసం అయితే ఒక కప్పు తీసుకున్నాను అవిసె గింజల్ని. వీటినే ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు. ఒక కప్పు అవిసె గింజలకి అయితే 8 కప్పులు వాటర్ అయితే తీసుకున్నాను. ఈ అవిసె గింజల్లో అయితే మనకి ఒమేగా 3 ఫ్యాక్సీ యాసిడ్స్ అయితే ఉంటాయి. వీటి వల్ల మనకి జుట్టు బాగా హెయిర్ బాగా గ్రోత్ అవుతాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే వీటిని వాటర్ తీసేసుకున్నాక మనం మయమయంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మంట అయితే హై టు స్లిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటా మనం అడ్జస్ట్ చేసుకుంటా వీటిని ఉడకబెట్టుకుంటే ఇంక చూడండి నురగలా వస్తుంది కదా. ఈ విధంగా వస్తే మనకి జెల్లో చూడండి కొంచెం జిగురుగా అనిపిస్తుంది కదా మనం చూస్తుంటే. మనం పొంగిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటా చూసుకుంటా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి వితిన్ మినిట్స్లో మనకైతే రెడీ అయిపోతుంది జెల్లో. మనకి ఇది ఎలా రెడీ అయిందని తెలుస్తుంది అంటే చూడండి, ఇలా రెండు చేతి వేళ్లతో ఇలా చూస్తే మనం తీగపాకంలో అనిపిస్తుంది కదా, అప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా గ్యాస్ నుంచి దింపేసుకుని ఇగో ఇలా వడకట్టేసుకోవాలి. కొంచెం చల్లారితే మనకి జెల్ అయితే చిక్కబడిపోయి మనకి అసలు వడకట్టుకోవడానికి అయితే అవ్వదు. కాస్త దించిన ఒక 10 నిమిషాలకి మనం జెల్ని అయితే వడకట్టేసుకోవాలి. తర్వాత శుభ్రంగా ఇది చల్లారిపోయాక అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, జెల్ చిక్కబడ్డాక మనకి ఎలా రెడీ అయిందో చూడండి. దీన్ని అయితే మనకి మన జుట్టు ఉన్న సైజుని బట్టి మనకు సరిపడినంత మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని మాడుకి పట్టీలాగా బాగా ఒక 10 నిమిషాలు అయితే మసాజ్ చేసుకోవాలి. జుట్టు పైనుంచి కింద వరకు బాగా అయితే రాసుకోవాలి. రాసుకుని ఒక 2 అవర్స్ తర్వాత అయితే తలస్నానం చేయాలి. ఇంకా ఫేస్కి అయితే మనం ఒక స్పూను జెల్ తీసేసుకుని అందులోకి అయితే కొద్దిగా రోజ్ వాటర్ తీసుకుని బాగా రెండింటిని మిక్స్ చేసుకుని ఫేస్కి అప్లై చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చన్నీళ్ళతో వాష్ చేసుకోవడమే. ఈ అవిసె గింజలను అయితే మనం డైలీ లైఫ్లో కూడా వాడుకోవాలి. ఎందుకంటే జస్ట్ పైన అప్లై చేస్తేనే పూర్తి ఫలితం అయితే ఉండదు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే వీటితో లడ్డు అలాగే పొడి కూడా రెడీ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫాలో చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఉంటామండి మరి, బాయ్.